తెలంగాణలో ప్రధాన పార్టీలు ప్రచారంలో దూకుడు పెంచాయి. తమ అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా అధినేతలు ప్రచారంలో ముమ్మరంగా పాల్గొంటున్నారు. నేడు రాజన్న సిరిసిల్లలో ktr పర్యటించనున్నారు. బోయిన్పల్లి వినోద్ తరఫున ktr ప్రచారం నిర్వహించనున్నారు. ఉదయం రైతు బజార్ వద్ద రైతులు ప్రజలతో ముఖాముఖి అనంతరం నేతన్న చౌరస్తాలో పలు వార్డుల్లో ktr ప్రచారం నిర్వహిస్తారు.
రాకముందే కార్పొరేటర్ అయినా కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం చేపడితే హైదరాబాద్లో ఒకే ఒకడు జెండా పట్టుకున్నాడు పచాన. 1986లో కార్పొరేటర్ అయిండు, 2002లో కార్పొరేటర్ అయిండు, ఎమ్మెల్యే అయిండు, మంత్రి అయిండు, డిప్యూటీ స్పీకర్ అయిండు. కానీ ఆయన మారడు. ఆయన ఎట్లున్నాడో అట్లనే ఉంటాడు, ఎట్లా ఉన్నాడో అదే పద్ధతిలో ఉంటాడు. ఎందుకంటే కొంతమంది ఏంటంటే రాజకీయాలలో జర్ర పెద్ద కాగానే స్టైల్ మారిపోతుంది, కానీ ఆయన స్టైల్ మారు.
నీకు ఎందుకు ఓటేయాలి అంటే ఒకటే ఒక్కటి చెప్తాడు, జై శ్రీరామ్, మేము గుడి కట్టినాం. గుడి కట్టుడు ఒక్కటే కారణమైతే ఓటేసినందుకు కేసీఆర్ కట్టలేదా గుడి? 4 ఏళ్ల కిందనే కట్టిండు. ప్రాచీన శిల్ప సంపదను అద్భుతంగా నవీన కళాకారులతోని, కొత్త తరం కళాకారులతోని వేల సంవత్సరాలు నిల్చుండిపోయే విధంగా పక్కనే ఉన్నది యాదగిరి గుట్ట. కేసీఆర్ కట్టలేదా? మీరు 10-12 సీట్లు మాకు అప్పచెప్పండి. సికింద్రాబాద్ కావచ్చు, మల్కాజ్గిరి కావచ్చు, చేవెళ్ళ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, మాకు ఓటేసి గెలిపించండి. తప్పకుండా 10-12 సీట్లు మీరు మాకు అప్పచెప్తే తిరిగి కేసీఆర్ గారు మళ్ళీ రాష్ట్ర రాజకీయాన్ని నడిపించే పరిస్థితి వస్తుంది.